విద్యార్థులు ప్రతి ఒక్కరికి నేను చెప్పవలసింది ఒకటే, ఈ సమాజంలో ఉంటున్న, ఈ సమాజంలో నాకు బాధ్యత ఉంటుంది కాబట్టి నేను, మీరు విన్నా వినకున్నా చెప్పే బాధ్యత నాది. మీరు వినే వరకు నేను చెప్తాను. ఇక్కడ హద్దు మీరి ఆనందం అవసరం లేదు. ఏం సాధించారని, మీరేం సాధించారు? ఇంత కేరింతలు అవసరమా? పొరపాటున ఏది జరగరానిది జరిగినట్లయితే దీనికి బాధ్యత వహించేది ఎవరు? మీరే, మీ తల్లిదండ్రులు. ఒక కాలో చెయ్యో పోయినట్లయితే జీవితం అంతా బాధపడవలసింది ఎవరు? మీరు, మీ కన్నందుకు మీ తల్లిదండ్రులు. విచ్చలవిడి సంతృప్తి అవసరం లేదు, ఇంత సంతోషం అవసరం లేదు. ఎప్పుడు ఎలాంటి బాధ్యతగా ఉండాలి, ఎలా ఉండాలి అనేది తెలుసుకోవాలి ఫస్ట్. పాస్ అవుతారో ఫెయిల్ అవుతారో కూడా విషయాన్ని తెలియదు. ఖాళీ ఎగ్జామ్స్ పూర్తి కావడంతోనే మీ సంతోషం ఇంత హద్దు మీరవలసిన అవసరం లేదు. రెక్కలు దాటినాయి, మీ రెక్కలు కట్ చేస్తేనే కానీ తెలియదు మీకు. చదువు ఎప్పుడైపోతుంది? ఎప్పుడు పూర్తి కాదు. ప్రతిరోజు చదువే. చదివే విద్యార్థికి తెలుసు. చదివే విద్యార్థులు ఎంత చదివినా చదువు పూర్తి కాదు. ఇది ఒకటి బాగా గ్రహించండి. ఎన్ని సంవత్సరాలు వృద్ధాప్యం వచ్చినా నీ చదువు, జ్ఞానము పెంచుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి చదువు ఎప్పుడు పూర్తి కాదు. ఈ పరీక్షతోటి నువ్వు ఏది సాధించలేవు. సాధించినవని విర్రవీగడానికి అవసరం ఏముంది? ఏముంది ఇక్కడ? ఇంటర్ ద్వితీయ సంవత్సరం పాస్ కాగానే ఏదో ఐఏఎస్ సాధించినట్టు ఫీల్ అవుతున్నావు. ఏం సాధించావు? పొరపాటున పైనుంచి కింద జారి పడితే ఏమవుతుంది? నీ పరిస్థితి ఏంటి? తెలుసుకున్నారా? మీకు మీరు తెలుసుకోండి ముందుగా మేము సాధించింది ఏంటి? చిన్న చిన్న సంతోషాలని అదుపు చేయలేకపోతే ఇంకా పెద్ద పెద్ద చదువులు చదివి పెద్ద విజయం సాధించినట్లయితే ఆ సంతోషం అప్పుడు చూపించండి. ఇలాంటి సంతోషం కాదు. సంతోషం పడాలి, కానీ ఇలా కేరింతలు వేయొద్దు, హద్దు మీరి ప్రవర్తించొద్దు. జీవితం చాలా ఉంది, జీవితం అందమైనది, జీవితం అందమైన ప్రపంచం. ఈ ప్రపంచంలో నువ్వు ఒక చిన్న ఇసుక రేణువు, అది తెలుసుకో. ఆ రేణువులో ఎక్కడ నలిగిపోతావో తెలియదు. జాగ్రత్త, నీ జీవితం పట్ల అవగాహన పెంచుకో. చదువు అనేది ఒక జ్ఞాన సముద్రం అది. ఎంత చదివినా సముద్రాన్ని పూర్తి లోతుల్లో చదువు తెలుసుకోలేవు. ఇంత అవసరం లేదు, ఇంత కేరింతలు అవసరం లేదు, ఇంత గెంతడము అవసరం లేదు. ఎస్, ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం పరీక్షలు పూర్తి చేయంగానే రెక్కలు వచ్చేసాయా? ఏం చేశావు? గురువారం ముగిశాయి. పరీక్షా కేంద్రం నుంచి బయటికి వచ్చిన విద్యార్థులు కేరింతలతో సందడి చేశారు. కాగితాలు చించి రోడ్లపై చల్లారు. మీ వల్ల ఎదుటివారికి కూడా ప్రమాదమే. ఇంతవరకు బాగానే ఉన్నా కొందరి ఆనందం శృతి మించింది. అంత ఆనందపడిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. మెల్లగా కదులుతున్న కళాశాల బస్సుపై ఇలా ప్రమాదకరంగా నిల్చొని కేరింతలు వేస్తున్నారు, నృత్యాలు చేస్తున్నారు. అవసరమా? లోపల ఉన్న విద్యార్థులు కిటికీలో ఉంచి తలలు బయటకు పెట్టి అరుపులతో గోల చేశారు. ఒకరిని చూసి ఒకరు ఇలా ప్రవర్తించడం వల్ల ఇతర మీ పక్కన ఉన్న వారికి కూడా ప్రమాదమే. మీతో పాటు సమాజం, మీరు సమాజంలో బతుకుతున్నారు, మీతో బతుకుతున్న మీ పక్కన నడిచేవారు కూడా సగం చెడిపోతున్నారు. ఇలాంటి వారి వల్లనే సమాజం భ్రష్టు పట్టిస్తున్నారు. సమాజాన్ని ఏదో ఉద్ధరించినట్టు ఏం ఉద్ధరించారని ఇంత కేరింత. ఏది ఉద్ధరించినా ఉద్ధరించకున్నా ఎవరి అదుపులో వాళ్ళు ఉండాలి. దీనికి బాధ్యత వహించవలసింది మీరే. మీతో పాటు సమాజం ప్రక్కన ఉన్న వారికి కూడా ప్రమాదమే. ఒకరిని చూసి ఒకరు పాడవుతున్నారు. ఒకరిద్దరు ఈ కేరింతల వల్లనే బస్సులో ఉన్న 100 మంది విద్యార్థులు గోల చేసి వారు చెడిపోవడానికి ఒకరిద్దరే. చెడు తొందరగా ఆకర్షిస్తుంది, మంచి అస్సలు ఆకర్షించదు. మంచి చెప్పినప్పుడు చెడుగా వినిపిస్తుంది, చెడు చెప్తే తొందరగా ఆకట్టుకుంటారు. దీనివల్ల ఏమైనా వస్తుందా? ఇంత కేరింతల వల్ల సిగ్గుపడాలి మీరు.